జరిగినప్పుడేమో ఒక్కటిగా ఉన్న కుటుంబం 5 ఏళ్ళు తిరిగి వెనక్కి తిరిగేటప్పటికి చిన్న భిన్నం అవటం ఒక ఆస్పెక్ట్ అయితే, మీరు ఒక పక్క, ఇద్దరే ఇంకెవరున్నారు, మిగతా అంతా ఒక పక్కకి వెళ్ళిపోయారు. సరే, అది వాళ్ళ కారణాలు ఏంటో తర్వాత చూద్దాం. ఇదంతా అసలు ఇట్లా జరిగింది కదా. ఆయన మర్డర్ జరిగిన రోజు మీకు అసలు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది?
అరౌండ్ 6:15, 6:16. మా చాలా కాలం నుంచి మా దగ్గర మాకు చేదోడు వాదోడుగా వ్యక్తి ఉండేవాడు, కృష్ణారెడ్డి అని.
పిఏ కృష్ణారెడ్డి.
అతను పిఏ కృష్ణారెడ్డి. అతను ఫోన్ చేసి, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి పేర్లతోనే పిలుచుకుంటాము, రాజశేఖర్ బావ మనకు లేరు. ఏమైంది కృష్ణారెడ్డి అన్నాను. అంటే బ్లడ్ వామిటింగ్ అనుకుంటాను, బాత్రూంలో బ్లడ్ అంతా ఉంది, బాత్రూంలో పడి ఉన్నాడు.
సో అప్పటికి అతనికి తెలీదా? తెలిసి అతను అట్లా చెప్పాడా?
నేను తెలియదని అనుకున్నాను అప్పుడు, బట్ కానీ తర్వాత అర్థమైంది.
ఓకే, అతను కూడా పార్ట్ ఆఫ్ that.
పూర్తిగా అవగాహన ఉండి తను పూర్తిగా ఇన్వాల్వ్,
అతనితో చెప్పించారనుకోవచ్చా?
అతనితో చెప్పించారు. కానీ వాళ్ళు అనుకునేది అనుకున్నట్లు జరిగినట్లేదు.
ఓకే.
సో అది పెద్ద కన్వర్సేషన్ కూడా కాదు, లెస్ దాన్ 1 మినిట్. అంటే బావకి అప్పటికే స్టంట్ వేస్తున్నారు,
అవును, అది
ప్లస్ సిగరెట్స్ తాగుతుండేవాడు, ఆల్కహాల్ తీసుకునేవారు. సో జరిగిండొచ్చేమని కూడా నేను అనుకున్నాను. నాకు ఈ బ్లడ్ వామిటింగ్ అనేది తెలియదు, బట్ చనిపోవడం అనేది పుట్టిన ప్రతి మనిషి చనిపోవాల్సిందే కదా. సో అట్లా చనిపోయారు అనుకొని నేను ఎక్కువ పొడిగించడం కూడా లేదు, ఎందుకంటే పక్కనే వాళ్ళ అమ్మ ఉంది కొంచెం దూరంలో, తను వెంటనే తెలిస్తే
ఓ ఓకే. అదే ఎలా రేపు
సో దాన్ని ముగించేసి పైకి వెళ్ళిపోయాను. పైకి వెళ్ళిపోయి అదే బ్లడ్ వామిటింగ్ అంటున్నాడు కదా, ఏమై ఉండొచ్చు అని చెప్పి మా ఇంట్లో పనిచేసే పిల్లాడు ఉన్నాడు, అంటే పులివెందుల, తనే సాయంత్రం చపాతీలు చేసి ఇవ్వడము, ఆమ్లెట్ చేసి ఇవ్వడము, అట్లాంటివన్నీ చూసుకునేవాడు.
అక్కడ పులివెందుల్లో ఆయన భోజనం ఏర్పాట్లు.
వాడికి ఫోన్ చేస్తే వాడు, సార్ నేను లేను సార్ ఇంట్లో, కాణిపాకం పోయినాను, వస్తూ దారి మధ్యలో మా అక్క వాళ్ళ ఇంట్లో ఆగిపోయాను అన్నాడు. అంటే నేను ఎందుకు కాల్ చేశానంటే ఏం జరిగిండొచ్చు అని తెలుసుకోవడానికి.
అదే కొంచెం అప్పటికి కొద్దిగా డౌట్ ఎక్కడో.
అంటే బ్లడ్ వామిటింగ్ అంటున్నాడు, అసలు చాలా ఎక్కువ తాగాడా లేకపోతే.
మీకు తెలుసు అది ఫోన్ వచ్చిన విషయం?
పక్కనే ఉంది
ఫోన్ వచ్చిన విషయం తెలుసు, ఏం జరిగిందో క్లియర్గా లేదు. బట్ అప్పుడు
తను పైకి రమ్మన్నాను నేను.
ఇద్దరు పైకి రమ్మని చెప్పి పైకి తీసుకెళ్ళి చెప్పాడు ఇట్లా.
ఓ అమ్మ ఉంది కనుక కూడదని.
అమ్మ సో బెడ్రూమ్కి వెళ్ళాక చెప్పాడు ఇట్లా నాన్న చనిపోయాడు అని చెప్పేసి then బాత్రూమ్కి వెళ్ళి ఫోన్లు చేసుకుంటున్నాడు.
ఆ! ఓకే.
నేను పిల్లలకి ఫోన్లు చేయడం మొదలుపెట్టాను అప్పుడు వెంటనే. Because అప్పటికే మార్నింగ్ బాబు ట్యూషన్కి వెళ్ళినాడు, పాప సైక్లింగ్ వెళ్ళింది.
ఓకే.
సో వాళ్ళిద్దరూ ఇంట్లో లేరు, ఇంటికి రమ్మని చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
సో టీచర్కి ఫోన్ చేయడము, పాపకు ఫోన్ చేయడం చేస్తున్నాను. అప్పుడు పాప వెంటనే వెనక్కి వచ్చేసింది. అంతలో అమ్మ కింద వాయిస్ వినిపించింది. మళ్ళీ కిందకి వెళ్ళిపోయాను.
హుహు.
అప్పటికి అమ్మ, నేను కిందకి పోయేసరికి అమ్మ కృష్ణారెడ్డితో మాట్లాడింది.
ఓహ్! Okay.
She knew something was wrong.
హ్మ్.
అంటే అప్పటికే కృష్ణారెడ్డి అమ్మతో మాట్లాడిన విషయం మాకు తెలియదు అప్పటికి.
హ్మ్. హుహు.
సో అమ్మకి ఆల్రెడీ కృష్ణారెడ్డి మాట్లాడాడు, మా బిహేవియర్ చూసి ఏదో తేడా
ఏదో జరిగింది.
జరిగింది,
ఉందని
హ్మ్.
తేడా అయింది.
చెప్పి ఫోన్ చేసింది అక్కడ. సో అమ్మకి తెలిసింది నేను పోయేసరికి కిందకి.
ఓకే. సరే, మీరిప్పుడు ఆ పని అతనికి ఫోను చేస్తే అతను చెప్పింది నిజమా? అబద్ధమా అది గూడా?
అదే నిజమే.
నిజమేనా? ఓకే. అతను లేడు.
అతను లేడు. ఇంకా నెక్స్ట్ ఎవరున్నారు నాకు బావతో.